ఉమెన్స్ డే కార్యక్రమంలో భాగంగా వీరు మహిళ మహిళ అనే సాంగ్కు డాన్స్ చేస్తున్నారు. వీరంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రను పోషించారు. ఒకరు డాన్సర్గా, ఒకరు డాక్టర్గా, ఒకరు లాయర్గా, ఒకరు రాజకీయ నాయకురాలుగా, మరియు జడ్జిగా, టీచర్గా, అమ్మగా, గృహిణిగా ఇలా చాలా రకాల పాత్రలు పోషించారు. ఆ చిన్న చిన్నగా బాగుంటాయి, అవి మనం వీడియోలో చూద్దాం.
స్పీచీయవమ్మ రావమ్మ కలెక్టరమ్మ రావమ్మ. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు చౌడారపు శైలజ. నేను మన జగిత్యాల డిస్ట్రిక్ట్కి కలెక్టర్గా నియామకమైనాను. జస్ట్ ఫర్ ఫన్, ఒక్కరోజు కలెక్టర్గా మాత్రమే నియామకం చేశారు. అదే చెప్పబోతున్నాను. ముందుగా ఫస్ట్ మా నాన్నకి కూతురిగా, తర్వాత ఒక భార్యగా, గృహిణిగా, అమ్మగా, అంత అందరికీ ఆదర్శమైన మహిళగా, తర్వాత మనకు మన జగిత్యాల జిల్లాకు సామాజిక సేవ చేయడానికి ఆదర్శమైన కలెక్టర్గా వచ్చేసాను. అందరికీ thanks.
మా న్యాయమూర్తి వచ్చారు, మహిళలకు న్యాయం చేశారు.
నా పేరు పెద్ద అశ్విని. గృహిణియే కాకుండా అందరు ప్రజలకు సేవ చేస్తూ న్యాయాన్ని గెలిపించాలని న్యాయవాదిగా అయ్యాను. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ.
అమ్మ సుజాతమ్మ నాయకురాలివి నాగమ్మ.
అందరికీ నమస్కారాలు. నా పేరు భట్టు సుజాత. నేను వంటింటికే అంకితం కాకుండా అందరికీ సేవ చేయాలని పొలిటికల్లో చేరాను.
టీచరు ఒకప్పుడు విద్యార్థి, ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒక ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధిని. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
గలగల నడకలు నడచిన దన దీపకదమ్మ మా రూపకదమ్మ. మయూరి నటన మాడవే మయూరి.
దానికే పరిమితం కాకుండా నా చిన్నప్పటి కళ భరతనాట్యం నేర్చుకొని అందరికీ నేర్పించాలని కోరిక. అందుకే వంటింటికే అంకితం కాకుండా అందరికీ నాకు తెలుసు తోటి వారికి కూడా నాట్యం నేర్పిస్తూ రాణిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్లీజ్ welcome అండి.
డాక్టరమ్మ వచ్చెను రోగాలే పోయెను, డాక్టరమ్మ వచ్చెను రోగాలే పోయెను.
వావ్, డాక్టర్ గెటప్ సందర్భంగా నిజంగా సూపర్ ఉన్నారు.
నా పేరు భట్టు సంధ్య. నేను ఈరోజు మందమే డాక్టర్.
తర్వాత డాక్టర్ మదర్ని. Happy women's day all.
ప్రాణం పోసేవాడు దేవుడైతే ఆ ప్రాణాన్ని కాపాడేవాడు జీవుడు. ఆ జీవుడే మన ఎదురుగా ఉన్న డాక్టర్. తను చెప్పే డైలాగ్ ఇది క్లియర్గా లేదు. పంతులమ్మ గారొచ్చారు, పాఠాలెన్నో చెబుతారు.
నా పేరు మాధవి, నేను ఉపాధ్యాయురాలిని. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన సంస్కృతిలో గురువుకి చాలా గొప్ప స్థానం ఉంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అన్నారు. గురువుకు చాలా అర్థం ఉంది. గురువు అంటే గు అంటే చీకటి, రు అంటే తొలగించు అని అర్థం.
అనే కదండి, నిజంగానే house wife madam.
ఉద్యోగం చేసిన ఊళ్ళెన్నో ఏలినా గృహిణి
Yes, thank you so much and welcome అండి.
ముందుగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
బాధ్యతలు మరువము మేము, మరువము మేము.
వేదికను అలంకరించిన పెద్దలకి, నా తోటి సోదరి సోదరిమణులకు అందరికీ అభివందనాలు. నేను నా పేరు త్రివేణి, నేను ఒక గృహిణి. ఒక తల్లిగా, ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక కోడలిగా నాదంటూ శైలిలో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలను పంచుతూ కుటుంబంలో నాదం నాదైన శైలిలో గృహిణిగా నా బాధ్యతలను నిర్వహిస్తున్నాను. ఏ రంగంలో రాణించినా చివరగా గృహిణి తన బాధ్యతను నిర్వహించాల్సిందే. అదే మహిళ. ఎన్ని చెప్పినా మహిళకి అర్థం లేదు, చెప్పినా కొద్దీ ఎన్నో ఉన్నాయి.
నీళ్ళు వస్తున్నాయి ఒక్కొక్కసారి. అసలు ఎంత పని చేస్తున్నారు మహిళలు, ఎందులో తీసుకోరండి. ఇంకా కొంచెం ఓపికతో మన ఇంట్లో వాళ్ళని కూడా, ఇప్పటి మహిళలకు కొంచెం దూకుడు ఎక్కువగా ఉంటుంది, దాన్ని కూడా తగ్గించుకోవాలి. మనం అన్నిట్లో మనమే ఫస్ట్. ఓకే, చిన్న పాట. మహిళా మూర్తుల మహిళా మూర్తులకు వందనమమ్మా, మీ సేవలే లోకానికి అంకితమమ్మా. అలనాడు యుద్ధవేరి మోగించెను, ఇలనాడు రాజ్యమే ఏలుచుండెను. స్వతంత్ర సమరయోధి తనే అయ్యెను, చంద్రమండల యాత్ర చేయుచుండెను. నీకు నువ్వే సాటి, ఎవరు లేరు పోటీ. అమ్మగా అక్కగా ఆలిగా వెలగవే జగమున దివ్వెగా. మహిళా.